గురువు అంధకారమనే అజ్ఞానమును పోగొట్టువాడు ఉపాధ్యాయుడు. వ్యుత్పత్త్యర్థములు. అతిథి వారం మొదలైన నియమాలు లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడు గృహాగతుడు. దాశరథి దశరథుని కుమారుడు శ్రీరాముడు. ధార్మికుడు ధర్మాన్ని ఆచరించేవాడు పుణ్యాత్ముడు. నగరం కొండల వలె పెద్ద పెద్ద భవనములు కలది పట్టణము. పక్షి ధ్వంసకుడు పక్షులను ధ్వంసం చేసేవాడు వేటగాడు. భాస్కరుడు కాంతిని కలుగజేయువాడు సూర్యుడు. విద్యార్థి విద్యార్జన చేయువారు. విహంగం ఆకాశంలో వెళ్ళునది పక్షి. శరీరం రోగాదులచే శిథిలమయ్యేది మేను. శూరుడు శౌర్యము ప్రదర్శించేవాడు వీరుడు. హృదయము హరింపబడినది గుండె. క్షేత్రం దైవం వెలసిన ప్రాంతం దేవాలయం. అంగన శ్రేష్టమైన అవయవములు కలది స్త్రీ. అమృతం మరణం పొందింపనిది సుధ. ఈశ్వరుడు స్వభావం చేతనే ఐశ్వర్యం కలవాడు శివుడు. కరి తొండము కరము గలది ఏనుగు. గురువు అంధకారమనే అజ్ఞానమును భేదించువాడు ఉపాధ్యాయుడు. చిత్రగ్రీవం చిత్రమైన రంగుల వర్ణాలతో కూడిన కంఠం గలది పావురం. జురి కాలక్రమంలో స్వల్పమైపోయేది ప్రవాహం. తాపసుడు తపస్సు చేసేవాడు ముని. దేహుడు దేహం కలవాడు ప్రాణి. పతివ్రత పతిని సేవించుటయే నియమంగా కలిగినది సాధ్వి. పక్షి పక్షాలు రెక్కలు కలది పిట్ట. పవనజుడు పవనుని వలన వాయువునకు పుట్టినది హనుమంతుడు. పార్వతి హిమవంతుడనే పర్వతరాజు కూతురు పార్వతి. పుత్రుడు పున్నామ నరకం నుంచి తల్లిదండ్రులను రక్షించేవాడు కుమారుడు. పురంధ్రి గృహాన్ని ధరించేది ఇల్లాలు. భవాని భవుని శివుని భార్య పార్వతి. మిత్రుడు సర్వభూతాల పట్ల స్నేహం కలవాడు సూర్యుడు. ముని మౌనం దాల్చి ఉండేవాడు ఋషి. మూషికం అన్నాదులను దొంగలించేది ఎలుక. మోక్షం జీవుణ్ణి పాశం నుంచి విడిపించేది ముక్తి. వనజం వనం నీరులో పుట్టినది పద్మం. శివుడు సాధువుల హృదయాన శయనించి ఉండేవాడు మంగళప్రదుడు ఈశ్వరుడు. సన్యాసి సర్వము న్యాసం వదిలేసిన చేసినవాడు. సముద్రం చంద్రోదయం వలన ఎక్కువగా వృద్ధి పొందేది వార్ధి.
ఒక పదం పుట్టుక వెనుక ఉన్న కారణమే వ్యుత్పత్తి. అలాంటి పదాలే వ్యుత్పత్త్యర్థాలు. ఒక పదానికి వ్యుత్పత్త్యర్థాన్ని రాయాలి. సౌధము సుధ సున్నంతో నిర్మించినది భవనము. తామసి తపస్సు చీకటిని కలిగి ఉండేది. కూలంకష ఒడ్డులను ఒరుసుకొని ప్రవహించేది నది. పవనాంధసురులు గాలినే ఆహారంగా కలవి పాములు. మూషికం అన్నం మొదలైన వాటిని దొంగిలించేది ఎలుక. ఛాత్రుడు గురువు దోషాలను కప్పిపుచ్చేవాడు విద్యార్థి. హవ్యవాసనుడు హవిస్సును వాహనంగా కలిగినవాడు అగ్ని. పయోధరము పయస్సు నీరును ధరించేది మేఘం. హుతుభుక్కు హుతమును భుజించువాడు అగ్ని. కలాపి కలాపము చేసేది నెమలి. ధ్వాంతము దీని నుండి తప్పించుకొని మొరపెట్టుకుంటారు చీకటి. కేదారము ఇందులో అన్నీ పండుతాయి పంట పొలం. జ్వలనుడు జ్వలించే స్వభావం కలవాడు అగ్ని. పినాకపాణి పినాకమును పాణియందు కలవాడు శివుడు. ధరణి అన్నిటినీ భరించేది భూమి. పళిని బాంధవుడు నళినికి బంధువైన వాడు సూర్యుడు. అచలము చలించనిది కొండ. అక్షరము క్షరం కానిది నశింపనిది రాసే అక్షరం. భూరుహము భూమిపై వెలసేది చెట్టు. పుత్రుడు పున్నామ నరకం నుండి తప్పించేవాడు. సీతాద్రి శీతమైన కొండ హిమాలయ పర్వతం. శీతశైలము శీతమైన శైలము హిమాలయ పర్వతం. జీమూతము నీటిని బంధించి ఉండేది మేఘం. Free education channel, don't forget to subscribe.